ఆ దేవాలయంలోకి ఎంటర్ అవుతున్నప్పుడే మన లోపల ఉన్న మనని, మన శక్తిని మనం జాగృతం చేసుకోవాలి. ఎందుకు? శక్తిని గ్రహించటానికి. ఆ జాగృతం చేసుకునే ప్రక్రియలో భాగం గంట కొట్టడం. ఇట్లా గంట కొట్టి వెళ్ళిపోవటం అన్నది అది కరెక్ట్ కాదు. అది ఏ విధమైన టెంపుల్ అయినా కానివ్వండి, ఏ విధమైన గంట అయినా కానివ్వండి, మీరు మీకు అందినంత ఎత్తులో గంట ఉంటుంది. గంట ఒక్కసారి కొట్టద్దు, మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ కొట్టాలి. మూడు సార్లు ఉత్తమం. మూడు గుణాలకి సంబంధించి తమో గుణము, రజోగుణము, ఇట్లా మూడు గుణాలు ఉన్నాయి కదా, సాత్వికత్వం, ఈ మూడింటికి సంబంధించి మూడు సార్లు గంట కొట్టి అక్కడ నిలబడాలి. ఆ గంట నుంచి వచ్చేటటువంటి శబ్దం యొక్క ప్రకంపనలు ఏవైతే ఉంటాయో అవి దాదాపు పదిహేను నుంచి ఇరవై సెకండ్ల వరకు వస్తాయి. అంతసేపు మీరు అక్కడ నిలబడాలి. వాటిని మీ రిసీవ్ చేసుకోవాలి. అవి మీలో అంతర్గతంగా ఉన్న శక్తికి ఇవి తగులుతాయి. ఒక విధమైనటువంటి ఉద్దీపన కలుగుతుంది. అప్పుడు ఆ గర్భగుడిలో ఉన్నటువంటి శక్తిని మీరు స్వీకరించటానికి మీ లోపల ఉన్న శక్తి సమాయత్తమవుతుంది. జస్ట్ అట్లా గంట కొట్టి పోవటం వల్ల ఏం ఉపయోగం ఉండదు. కొట్టి అది పెద్ద గంటనా చిన్న గంటనా అది మీరు తప్పకుండా మీరు నిలబడాలి. అది పెద్ద గంట చాలా పెద్ద శబ్దం వస్తుంది అనుకోండి, మీరు అంత పెద్ద శబ్దం వచ్చేటట్టు గంట కొట్టే అవసరం లేదు. మామూలుగా కొట్టేసి అట్లా నిలబడాలి. నిలబడి అప్పుడు ఆ శబ్దం అంతా అయిపోయిన తర్వాత నెమ్మదిగా అయిపోతుంది కదా, అప్పుడు మీరు మూవ్ అవ్వాలి. ఈ గంటకు ఉండేటటువంటి ప్రాశస్త్యం ఇది. ఆ చుట్టుపక్కల వాళ్ళు వినటానికో దానికో కాదు, మీరు మీ
చాలా మంది దేవుడికి మనం వచ్చామని తెలియడానికి ఇండికేషన్గా గంట కొడతారు.
మీ లోపల ఉన్న శక్తి ఏదైతే ఉందో దాన్ని జాగృతం చేసుకోవటానికి, మీ లోపల ఏవైనా చెడు ఉంటే, చెడు ప్రకంపనలు ఇట్లాంటివి ఉంటే వీటిని ఇది డామినేట్ చేస్తుంది, అన్నింటిని పటాపంచలు చేసేస్తుంది. అలాగని పదే పదే గంట కొడుతూ అక్కడ ఉండకూడదు. మీ వరకు మీరు అంతే, అది రిసీవ్ చేసుకొని మీ లోపల ఉత్తేజం కలుగుతుంది. మామూలుగా పూజా కార్యక్రమాలన్నీ చేసుకొని మీరు రావచ్చు.